మేము ప్రధానమంత్రి గారికి లేఖ రాశాం కోర్టును సైతం ఆశ్రయించాం సుప్రీంకోర్టును సైతం సుప్రీంకోర్టు సైతం ఈ కేసు తాము వినేటప్పుడు వాళ్ళు జడ్జిలుగా వాళ్ళు చేసిన బెంచ్ మీద వాళ్ళు చేసిన అబ్జర్వేషన్స్ ఎంత చంద్రబాబు నాయుడు గారిని తప్పులు పడుతూ వాళ్ళు చేసిన అబ్జర్వేషన్స్ ఎలా ఉన్నాయో ఒక్కసారి వినండి సుప్రీంకోర్టు స్వయంగా జడ్జిలు ఆ చేరు మీద కూర్చొని వాళ్ళు మాట్లాడుతూ ఉన్న మాట మాట్లాడిన మాటలు అసలు ఆ నెయ్యి వాడలేదని టీటీడీఈఓ స్వయంగా చెప్పారు కదా ఇది కాదు మై తర్వాత మాట్లాడుతుంది అసలు ఆ నెయ్యి వాడలేదని టీటీడీఈఓ స్వయంగా చెప్పారు కదా అలాంటప్పుడు ఆ లడ్డు ప్రసాదంలో జంతువు కొవ్వు ఉందని ముఖ్యమంత్రి ఎలా చెబుతారు ఇవన్నీ ఈ పేపర్లలో నేషనల్ మీడియాలో అన్నింటిలోనూ రిపోర్ట్ అయ్యాయి ఈ అబ్జర్వేషన్స్ అన్నీ కూడా టీటీడీ చేసిన అబ్జర్వేషన్స్ ఎకనామిక్ టైమ్స్ దగ్గర నుంచి హిందూ దగ్గర నుంచి బిజినెస్ స్టాండర్డ్ దగ్గర నుంచి నేషనల్ టీవీ ఛానల్స్ టీవీ ఇండియా టుడే దగ్గర నుంచి టైమ్స్ టైమ్స్ ఆఫ్ ఇండియా టైమ్స్ నా దగ్గర నుంచి ప్రతి ఇండియా ప్రతి ఛానల్లోనూ రిపోర్ట్ అయిన టీవీ అబ్జర్వేషన్స్ అయినా ఒకసారి మళ్ళీ గుర్తు చేయడం కోసం అని చెప్పి నేను మళ్ళా చెప్తా ఉన్నా అసలు నెయ్యి వాడనే లేదని టీటీడీఈఓ స్వయంగా చెప్పారు కదా అలాంటప్పుడు లడ్డూ ప్రసాదంలో జంతువు కొవ్వు ఉందని ముఖ్య కొవ్వు ఉందని ముఖ్యమంత్రి ఎలా చెబుతారు ఆధారాలు లేకపోయినా రాజ్యాంగ పదవిలో ఉన్న సీఎం మీడియా ముందు అలా ఎలా మాట్లాడతారు ఒకవైపు విచారణ జరుగుతూ ఉండ ఆ వాక్యాలతో విచారణ జరుగుతూ ఉండగా ఆ వాక్యాలతో సిట్ దర్యాప్తు ప్రభావితం కాదా తమ నివేదిక తప్పు కూడా కావచ్చు అని స్వయంగా ఎన్డీడీబీ రిపోర్ట్లోనే రాశారు కథ ఎన్డీడిపి నివేదికపై సెకండ్ ఒపీనియన్ ఎందుకు తీసుకోలేదు అదొకటే కాదు కదా దేశంలో ఎన్నో లాభలు ఉన్నాయి కదా ముఖ్యమంత్రి ప్రకటనకు పూర్తి విరుద్ధంగా ఈవో ప్రకటన ఉంది కల్తీ నే విషయంలో టీటీడీ వైఖరి చాలా స్పష్టంగా ఉంది సీఎం చేసిన ప్రకటనలకు ఎలాంటి ఆధారాలు లేవు దర్యాప్తుకు ఆదేశించే ఆదేశించినప్పుడు పదాల గారడి ఎంత మాత్రం అవసరం లేదు ఎన్డీడీబీ నివేదిక జూలైలో వస్తే దానిపై ముఖ్యమంత్రి సెప్టెంబర్లో ఎందుకు మాట్లాడినట్టు జూలైలో నివేదిక వస్తే అప్పుడే ఎందుకు మాట్లాడలేదు పైగా లడ్డూ తయారీలో వాడే నెయ్యిలో జంతువుల కొవ్వు కలిపారంటూ ముఖ్యమంత్రి ప్రకటన చేశారు అసలు ఆ ప్రకటన చేయడానికి ముఖ్యమంత్రి దగ్గర ముఖ్యమంత్రి వద్ద ఉన్న ఆధారాలు ఏమిటి ఆ లడ్డూను పరి పరీక్ష కోసం సెకండ్ ఒపీనియన్గా ఒపీనియన్లో భాగంగా వేరే ల్యాబ్కు ఎందుకు పంపలేదు మీడియాతో మాట్లాడడానికి ముందు లడ్డూలను పరీక్షించడం సరైందని సీఎం భావించలేదా అసలు బహిరంగ ప్రకటన ఎందుకు చేయాలి బాధ్యతాయుతమైన పదవిలో ఉన్నవారు అలాంటి ప్రకటనలు చేయొచ్చా దానివల్ల సిట్ దర్యాప్తు ప్రభావితం కాదా అది కోట్ల మంది ప్రజల మనోభావాలు దెబ్బతీస్ దెబ్బతీస్తుందని తెలియదా లడ్డూల తయారీలో కల్తీ నెయ్యి వాడ వాడాలనడానికి ఎలాంటి ప్రాథమిక ఆధారాలు లేవు కదా అని ఏకంగా సుప్రీంకోర్టు అబ్జర్వేషన్స్ పాస్ చేస్తూ ముప్పై తారీఖున జడ్జిమెంట్ కూడా ఇచ్చారు